అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ బీసీలపై జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించడానికి ఇవాళ మౌన దీక్షగా రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో ఇవాళ జరిగింది. ఇది ఇప్పుడే విలేకరు అంటా ఉన్నారు, మీరు ఎన్ని దీక్షలు చేసినా ఎన్ని పోరాటాలు చేసినా ముఖ్యమంత్రికి చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు, మరి ఎందుకు అని అంటున్నారు. ప్రజాస్వామ్యంలో పోరాటాలన్నీ ఎప్పుడు ఎంబడే మేము ఆశిస్తలేము. ఇది నిరంతర కార్యక్రమం పెట్టుకున్నాం. పోరాటాలు చేయడం అనేది మాకు కొత్త కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ. ఆ పోరాటాల ఊపిరితోని స్ఫూర్తితోని తెలంగాణ తెచ్చుకున్నటువంటి పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటి చాలా ఏంది అంటే కుట్రపూరితంగా బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా, బీసీలను ఒక చాతగాని వాళ్ళగా, బీసీలను ఒక అసమర్థతలుగా ఆయన పరిగణిస్తూ ఉన్నాడు. ఆయనకు అన్నీ తెలుసు. ఏంది అని అంటే ఆయన 46% ఏదైతే రిజర్వేషన్ ఏదైతే కల్పిస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది సాధ్యం కాదని తెలుసు, అది చట్టబద్ధత దానికి కావాల్సింది అవసరమని తెలుసు. కేవలం ఏంటంటే నాటకం ఆడుతూ ఉన్నాడు. కానీ ఆ నాటకం అన్నీ ఇలా ప్రజా సంఘాలు అన్నీ గుర్తించినాయి. ముఖ్యంగా ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మా రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో ఇవాళ గొప్ప ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు తరచుగా క్రమం తప్పకుండా ఇవి జరుగుతూ ఉన్నాయి. దీన్ని దీర్ఘకాలికంగా తీసుకెళ్తాం. అయితే ఒక్కటి మాత్రం రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు, మీరు బీసీలను తక్కువ అంచనా వేయకండి. మీరు బీసీలను ఏదో అమాయకులు అని అనుకోకండి. ఎందుకనంటే బీసీలు ఇవాళ మీరు మీ పుణ్యమా అంటూ ఇవాళ బీసీలను అందరినీ మీరు ఐక్యం చేసిర్రు. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, ఇవాళ మీకు అన్నీ తెలుసు, ఏది ఎట్లా ఎప్పుడు అన్నీ మీకు తెలుసు, ఎట్లా ఇవన్నీ వ్యవహారం అంతా మీకు తెలుసు. నేను ఒక్కటే అంటున్నా, మీ ఇన్ని ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చిర్రు, మీకు ఒక సూచన సలహా ఇస్తా ఉన్నా, మీరు ముఖ్యంగా బీసీ పక్షపాతిగా ముందు మీరు మార్చుకోండి. అంటే మీ చేతిలో ఉన్నటువంటి ఎన్నైతే అవకాశాలు ఉన్నాయో ప్రతి అవకాశాన్ని మీరు బీసీలకు ఇచ్చి బీసీ పక్షపాతిగా మీరు నిరూపించుకోండి. తద్వారా దేశంలో గుర్తింపు పొందుతారు. లేదంటే మీకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మా యొక్క బీసీ సంఘమే మీకు బొందబెట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్రే అనుకుంటున్నారు
రాజకీయ కుట్ర కాకపోతే ఇంకేముంటుందమ్మా, ఇది రాజకీయ కుట్ర. ఎందుకనంటే బీసీలను అంగదొక్కాలి. బీసీలు ఇప్పుడే చైతన్యవంతంగా ముందుకు సాగుతున్న తరుణం లోపల అందరూ చాలా విజ్ఞులు, విజ్ఞానవంతులు, విద్యావంతులు అవుతున్న ఈ తరుణం లోపల బీసీలు ముందుకు వస్తే మాత్రం వారికి, ఎందుకనంటే వారి గడీలు కూలిపోతాయి అన్న ఆలోచన.
సార్. ఇక్కడ కాంగ్రెస్ అంటే బీసీలను అంగదొక్కితే కాంగ్రెస్ పార్టీకి వచ్చే లాభం ఏంటి సార్?
ఏ బీసీలను మళ్ళీ ఇప్పుడు తొక్కినట్టే కదా ఆయన. నువ్వు రేవంత్ రెడ్డిని అడగాలి, ఏం లాభం వచ్చింది అన్నది రేవంత్ రెడ్డిని అడగాలి. ఇవాళ ఏంది అని అంటే వాళ్లకు ఇవాళ వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాళ్ళ జనగణన వాళ్ళ శాతం ఎంత? వాళ్ళు ఇవాళ మరి అణగదొక్కుంటేనే ఇవాళ రాజ్యాధికారం పొందుతారు వాళ్ళు కదా, మేము కాదు కదా. మేమైతే ఇంకా రోడ్ల మీదే ఉంటున్నాం కదా, ఇంకా మేము ఎండల ఈ అందల పడిగాపులు చేస్తున్నాం కదా. ఇవాళ వాళ్ళే కొట్టుకుంటా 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 ఇన్ని సంవత్సరాలు ఇంతమంది రెడ్డిలు ఇంతమంది ముఖ్యమంత్రులు అయినారు. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఏమన్నా బీసీ పక్షపాతిగా రేవంత్ రెడ్డి ఆయన డిఎన్ఏగా మార్చుకోవాలి. అది మేము చూస్తున్నాం. నువ్వు 42%, 40 ఇవన్నీ బోకద్దు, ఇవన్నీ బటవాజీ పనులు, ఇవన్నీ ఆయనకు తెలుసు. ఇది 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 చట్టసభలలో ఇది కాని పని. మరి అవుతుందంటే ఆయన చాలా చక్కగా చెప్పిండు, మోడీ గారిని నా బడే బాయ్ అని చెప్పిండు. ఒక రోజు చీకటి ఒప్పందాలు ఎన్నో చేసుకుంటున్నాడు. మరి ఆ ఒప్పందాలల్లా ఇది కూడా బీసీలకు ఒక న్యాయం జరుగుతుంది, నేను చరిత్రలో నిల్చుంటా అన్నది ఏదో ఒక రోజు పోయి మా బీసీలకు 9వ షెడ్యూల్లో పెట్టిపిస్తే మేమందరము ఇలా సంతోషిస్తాం. ఇలా ఫినైల్ అభిషేకం చేసుకుంటున్నా, ఆయన పాలాభిషేకం కాదు, ఆయన బీసీ పక్షపాతిగా ఉన్నప్పుడు నిజమైన పాలాభిషేకం మేము చేస్తాం.
ఫైనల్ గా మీ డిమాండ్స్ ఏంటి అసలు?
డిమాండ్స్ ఏందమ్మా, మేము బీసీ పక్షపాతిగా ఉండు, రాజ్యాధికారంలో చట్టసభలల్లా నువ్వు ఇస్తా అన్నది అది సాధ్యమయ్యే పని అని నువ్వు అనుకుంటే చేపి, లేదా ఇవాళ నీ చేతిలో ఎన్నో ఉన్నాయి, విద్య ఉంది, వైద్యం ఉంది. ఇవాళ సెక్రటరేట్లా ఇవాళ నీ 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 సెక్రటరీలు ఆరుగురు ఇట్లా ఐదుగురు రెడ్డిలే ఉన్నారు. ఐదుగురు నువ్వు ప్రతి దగ్గర నువ్వు బీసీ పక్షపాతిగా ఉండు. నువ్వు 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 కీలకమైన శాఖలను బీసీలకి, రెవెన్యూ శాఖ బీసీలకి, నువ్వు ప్రతి అడుగుల బీసీ పక్షపాతిగా ఉండు. నీకు అదే పెద్ద పేరు వస్తుంది. నువ్వు ఈ చట్టసభలల్లో మమ్మల్ని రాజకీయాలు నువ్వు తయారు చేసేదేంది? మేము కొట్టుకుంటే పోతూనే ఉంటాం ప్రతి దగ్గర. ఇవాళ చూస్తున్నాం కదా, బీసీలు ఉప్పొంగుతున్నారు రాజకీయంగా. వారికి ఎంతో మేధస్సు ఉన్నటువంటి బీసీలకు ఇవాళ ఎవడో ఇస్తే ఎవడో తీసుకునే లేదు. చట్టసభలలో మాకు ఎట్లా రాబట్టుకోవాలి, ప్రజా ఆదరణ ఎవరికుంటే వాళ్ళకే ప్రజలు పట్టం కలుగుతారు, చట్టసభలో పోయేది అవకాశం ఉంటుంది. నేను అంతకన్నా ముందు నేను ఏం చెప్తున్నా అంటే మీరు ముఖ్యంగా ఏం చేయండి అని అంటే బీసీ పక్షపాతిగా ఉండండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.